స్టెనోకి అయితే షార్ట్ హ్యాండ్ ఎగ్జామ్ ఏదైనా ఉంటుంది కదా?
షార్ట్ హ్యాండ్ వాళ్ళకి లోయరు ఎగ్జామ్ ఉంటుందండి.
ఓకే.
అందులో నిమిషానికి ఇన్ని పదాలు వాళ్ళకి స్ట్రోక్స్ పడాలి అని చెప్పేసి ఆ నిమిషానికి ఇన్ని పదాలని స్పీడ్ ఉంటుంది. ఆ స్పీడ్ ప్రకారం వాళ్ళకి స్కిల్ టెస్ట్ పెడతారు.
ఓకే సార్, మనం ఇందాక అనుకున్నట్టు నిజంగానే నోటిఫికేషన్స్ గురించి అవేర్నెస్ ఉండదు, ఉద్యోగాలు ఎప్పుడు వస్తున్నాయనేవి తెలియవు కదా.
అదండి.
మరి మనం బయట చూసుకుంటే అంతా కూడా బ్యాంక్ ఎగ్జామ్స్కి కానీ లేకపోతే రైల్వే ఎగ్జామ్స్కి కానీ ఎస్ఎస్సీస్ కానీ వాటన్నిటికీ కోచింగ్ సెంటర్స్ ఉంటూ ఉంటాయి.
అవునండి,
మరి వీటికి మనం ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇది కొంచెం కష్టం కాదు, ఈజీ అయిన ఎగ్జామ్సే అని అంటున్నారు కదా. సో గైడ్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటారా సార్ ఆర్మీకి సంబంధించి, అసలు డిఫెన్స్కి సంబంధించిన ఎగ్జామ్స్కి?
అవునండి. <laughs> అన్ఫార్చునేట్లీ మన తెలుగు రాష్ట్రాల్లో దీనికి సంబంధించినటువంటి అవేర్నెస్ చాలా తక్కువగా ఉంది.
అవును సార్.
అలాగే కోచింగ్ ఇచ్చేటువంటి ఇన్స్టిట్యూట్లు కూడా ఈవెన్ ఫింగర్ టిప్స్ మీద లెక్క పెట్టచ్చండి. అక్కడొకటి అక్కడొకటి ఒకటి ఒకటి చెదురుమదుగా, అవి కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఉండదండి, అది కూడా చాలామందికి.
అవును.
అటువంటప్పుడు సొల్యూషన్గా ఏం తీసుకోవాలంటే, మీరు బ్యాంకింగ్ టెస్ట్ల కోసం కోచింగ్ ఇస్తున్నటువంటి ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసి సిలబస్ ఏముంటుంది, syllabus quantitative aptitude, general English, general knowledge and వీళ్ళకి arithmetic and reasoning, data interpretation, వీటికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఉంటాయి.
Okay.
కాబట్టి ఆ టెస్ట్కి స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి కానీ బ్యాంకింగ్ టెస్ట్కి కానీ ప్రిపేర్ అయ్యేటువంటి ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళి సిలబస్ చూపించి దాని ప్రకారం మీరు కోచింగ్ తీసుకున్నారంటే ఈజీగా అది వాళ్ళకి లభిస్తుంది. అన్ఫార్చునేట్లీ నార్త్ ఇండియాలో డిఫెన్స్కి ఇచ్చినటువంటి ఇంపార్టెన్సు మన సౌత్ ఇండియాలో మనం ఇవ్వడం లేదు. కారణం ఏంటంటే నార్త్ ఇండియాలో the first career option ఏంటి అంటే ఫౌజ్ మే జానా హై, కా జానా హై, ఫౌజ్ మే జానా హై. అంటే ప్రతి ఇంటికి ఒకరిని పంపిస్తారు ఆర్మీకి. అది వాళ్ళకి లైఫ్ అంబిషను. వీళ్ళు పిల్లలు పుట్టారో లేదో, 10th pass అయ్యారో లేదో, ఇసుకో ఫౌజ్ మే భేజనా హై, అదొక this thing అవుతుందండి. అలాగే చూస్తూ ఉంటాను కదా, first generation, second generation, third, fourth generation వాళ్ళు ఆర్మీ ఆఫీసర్స్గా వస్తూ ఉంటారు. మన సౌత్ ఇండియా దగ్గరికి వచ్చేసరికి మన దక్షిణ భారతదేశంలో వరంగా చెప్పాలంటే ఆర్మీ డిఫెన్స్ అనేటువంటిది లాస్ట్ ఆప్షన్ అయిపోయింది వరంగా. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఎక్కడ జాబ్ చేస్తున్నట్టు ఆర్మీ అంటే అయ్యో పాపం ఎక్కడ ఉద్యోగం రాలేదా అని అడిగినటువంటి సందర్భాలు కూడా చాలామందికి అభ్యర్థులకు ఎదురవుతూ ఉంటాయి. అది కారణం ఏంటంటే పర్సెప్షన్ అండి. పర్సెప్షన్ అనేటువంటిది చాలా ముఖ్యం. సో అందువలన మన వాళ్ళకి అవేర్నెస్ లేకపోవడం వలన ఇలాంటి అవకాశాలన్నీ వదులుకుంటున్నారు. మీకు ఒక విషయం చెప్తాను చూడండి, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి అభ్యర్థులకి ఇంగ్లీషు సరిగ్గా రాదు. అంటే నేను రీజనల్గా ఏమీ మాట్లాడడం లేదు, వాస్తవం చెప్తాను. కారణం ఏంటంటే నేషనల్ లాంగ్వేజ్ హిందీ, హిందీ మాట్లాడతారు కాబట్టి హిందీ నడిచిపోద్ది, ఇంగ్లీష్ మాట్లాడవలసినటువంటి అవసరం లేదు.
హిందీ
ఇక్కడ ప్రతి 400-500 కిలోమీటర్లు పక్కకు వెళ్ళే కొద్దీ లాంగ్వేజ్ మారిపోయింది.
లాంగ్వేజ్ అవును.
సౌత్ ఇండియాలోనే 4-5 లాంగ్వేజెస్ ఉన్నాయి మనకి. అటువంటప్పుడు కామన్ లాంగ్వేజ్ ఏమైంది?
హిందీ కాదు, ఇంగ్లీష్ అయింది. సో సౌత్ ఇండియన్స్కి ఇంగ్లీష్లో ప్రొఫిషియన్సీ చాలా బాగా ఉంటుంది. గ్రామర్లో కానీ ఆ ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్ట్లో కానీ మనం బాగా నార్త్ ఇండియన్స్ కన్నా ఎక్కువగా పెర్ఫామ్ చేస్తాం. కాబట్టి ఈ ఎగ్జామ్లో అడ్వాంటేజ్ ఉంది మన సౌత్ ఇండియన్స్కి. కాబట్టి మీరు అప్లై చేశారంటే ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. ఇది అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం అండి. వాళ్ళు హిందీ మీడియంలో ఎక్కువగా చదువుకుంటుంటారు. ఇక్కడ చూడండి, మనకి ఆంధ్ర తెలంగాణలో చూస్తే పిల్లలు పుట్టారు లేదు, వాళ్ళని ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేస్తారు, కానీ వాళ్ళకి హిందీ మీడియం అండి.
అవును.
కాబట్టి మనకి న్యాచురల్ అడ్వాంటేజ్ ఉంది. మనం అర్థమెటిక్స్, మ్యాథమెటిక్స్ బాగా చేస్తాం, అలాగే ఇంగ్లీష్ బాగా చేస్తాం. కాబట్టి ఈ అడ్వాంటేజ్ తీసుకోవాలి, ఈ ఎగ్జామ్స్కి రావాలండి.